కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదంలో 19 మంది మృతి చెందటానికి తన కొడుకే కారణమని చెప్పడంతో నిజం లేదని శివశంకర్ కుటుంబ సభ్యులు అన్నారు. డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగానే వారు చనిపోయారని శివశంకర్ కుటుంబ సభ్యులు ఆరోపించారు. సంఘటన జరిగిన తర్వాత తన కొడుకు వల్లే ఇదంతా జరిగిందని నిరాధారంగా మాట్లాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బైకు పైన బస్సును నడపడం వల్ల నిప్పులు చెలరేగి ప్రమాదం జరిగిందని అన్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. బస్సు ఫైర్ వల్ల కూడా 19 మంది మృతి చెందారు. ఏదైతే బైక్లో ప్రయాణిస్తున్నటువంటి శివశంకర్తో పాటుగా 20 మంది ఆ సంఘటనలో మృతి చెందారని చెప్పవచ్చు. ప్రస్తుతం మనం ప్రజానగర్లో ఉన్నాం. ఎవరైతే శివశంకర్ ఉన్నారో శివశంకర్ ఇంటి దగ్గర ఉన్న ప్రస్తుతం అంత్యక్రియలు ముగిశాయి. అయితే ఈ ప్రాంతంలో మనతో పాటు శివశంకర్ తల్లి ఉన్నారు. ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. శివశంకర్ ఏ టైంకి బయటికి వెళ్ళాడు, సంఘటనకు తనే కారణం అని చెప్పి కొన్ని ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో కూడా అసలు బయటికి ఎందుకు వెళ్ళాడు, ఎన్ని గంటలకు నుంచి ఇంటి నుంచి వెళ్ళాడో ఆ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, శివశంకర్ ఎన్ని గంటలప్పుడు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాడమ్మా?
పొద్దున పని పోయినాడు. రోడ్డు మీద ఇట్లా వస్తే వస్తేనే ఇట్లా నిలబడి క్యారియర్ పెట్టి వేరే పిల్లోడు క్యారియర్ పెట్టినాడు. ఇంకా అట్ట ఇట్ట బైక్ తిప్పుకొని ఇట్ట వచ్చినాడు. ఎట్ట వచ్చినాడు ఇంకా పోయినాడు. ఫోన్ చేస్తే ఫోన్ రాత్రి చేస్తే ఇంకా రాలేదని. ఏడున్నావు నాయన అంటే డోనికి పనికి కోసం పోతున్నానమ్మనే. వస్తానంటే నాకు అట్ట చెప్పకుండా ఏదే చెప్పినాడేమో. నా కొడుకు నేను డోనికి పోయి పని మాట్లాడుకొచ్చుకుంటాను అన్నాడు తండ్రి. ఇంక ఎప్పుడు పోయినాడో నాకు తెలియదు.
ఎట్లుంటాడు, ఏ పని చేస్తాడమ్మా? రెగ్యులర్గా ఏ పని చేస్తూ ఉంటాడు? అంటే నేను కాలనీలో ఎంక్వైరీ చేస్తే చాలా మంచి పిల్లోడు, బాగా తిరిగే పిల్లోడు అని చెప్తున్నారు. ఏ పని చేస్తుంటాడు ఇంతకీ?
నా కొడుకుకి పెయింటింగ్ వర్క్ వస్తుంది, గ్రాండెంట్ వర్క్ వస్తుంది, బైకు మెకానిక్ పని చేస్తుండే, అన్ని పనులు పోతుండే, అన్ని పనులకి పోయి చేస్తుండే.
ఇంటి దగ్గర ఎవరు బైక్ చెడిపోయినా నా కొడుకే చెప్తారు.
ఆ పని దొరికితే ఆ పనికే.
నేను ఖాళీగా ఉండనా అని ఏదో ఒక పని చేసుకుంటానని పోతుండే. ఏ వర్క్ చేసినా నీట్గా చేస్తుండే నేను. నా కొడుకు నీట్గా చేస్తుండే, ఏ వర్క్ చేసినా.
డబ్బులు తీసుకోకుండా కూడా చేసినాడు ఆయన. బండ్లు ఈడ ఇచ్చి పడేసిపోతే నెల రోజులైనా
మనతో పాటు పిన్ని ఉన్నారు, శివశంకర్ పిన్ని ఉన్నారు. అక్క చెప్పండి, శివశంకర్ ఎలా ఉండేవాడు, ఏంటి
బండ్లు ఈడ వాడేసిపోతే ఊక కూడా చేసి ఇచ్చి చేతిలో డబ్బులు పెట్టకుండా పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. నైనా వాళ్ళు డబ్బులు ఇచ్చిరా ఎవరినైనా వాళ్ళు మేము పోయి అడుగుతాం చెప్పునైనా అంటే ఎవరోలే అమ్మమ్మ, ఏడ పోయి చూసొద్దులే అమ్మమ్మ, ఇస్తారులే అమ్మమ్మ అని చెప్పి సర్ది చెప్పే మాకే.
ఏంటి పరిస్థితి? ఆ రోజు ఎన్ని గంటలప్పుడు బయటికి వెళ్ళినాడు?
ఇప్పుడు 6 గంటలకు వచ్చినాడు నేను ఇంటికి. ఇంటికి వచ్చి నేను వాళ్ళ ఆడ ఉండ్రి పోతిని, పోయి చూసి ఏం పిల్లగాడు ఇంకా రాలే, వాళ్ళ అమ్మ రాలే అని ఇంటికి పోయి చూసొస్తామని పోతే పిల్లగాడు సర్ది క్యారేజ్ పెట్టి పోయినాడు. ఇంకా నాతో మాట్లాడలే, నాకు కనపడలే నాయనా నా పిల్లగాడు పోక ముందు ముందు ఒకనాడు నేను పానే ఒప్పుకుంటా అమ్మమ్మ, మాయమ్మనే మా వదిననే బయటి కంపియాకు 1000 రూపాయలు
ఏది ఏది కొద్ది రోజుల్లో ఈ పెళ్లి సంబంధాలు కూడా చూడాలని అనుకుంటున్నారని అన్నారు. ఎప్పుడైనా సంబంధాలు చూసినారా ఎక్కడైనా?
నేనే నాయన ఎక్కడ చూడలే, చూలే కానీ చూడాలని పోయినాం నాయన. చూతాము పోదాము అనుకుంటే ఇది జరిగిపోయా. నాకు బీపీ డౌన్ అయిపోయా. ఆయన రాడు కనపడకుండా ఉన్నాడు అని బువ్వ తినక నీళ్ళు తాగక బంద్ చేస్తే బీపీ డౌన్ అయిపోయి వాంతులు అయ్యి పెద్ద ఆసుపత్రిలో అడ్మిట్ చేసి
ఇప్పుడు ఇట్లా పిల్లలు జరిగిందని చెప్పి ఎన్ని గంటలకు మీకు చెప్పినారు వాళ్ళు పోలీసులు?
వాళ్ళ నాయన పోలీసు వాళ్ళకి ఎవరు చెప్పినారో కానీ నైనా ఫోటోలు టీవీలు పంపించినారు. మీ శివశంకరు బాడీ పెద్ద ఆసుపత్రికి పోయింది అని చెప్పి తాలకి ఏడగొట్టిందని పోదుము ఆ పెద్ద ఆసుపత్రి చూసుకుంటా ఏడ్చుకుంటా ఉన్నాగానే నా తండ్రిని తోలుకొచ్చిరి నాయనా.
ఓకే, ఇది పూర్తి స్థాయిలో పుట్టెడు దుఃఖంలో ఉన్నారని చెప్పవచ్చు. ప్రస్తుతం మనం శివశంకర్ ఇంటి దగ్గర ఉన్నాం. చాలా పేదవారు, ప్రజానగర్లో నివాసం ఉంటున్నారు. గౌండ పని చేసుకుంటూ జీవనం కొనసాగించేటువంటి పరిస్థితి. అయితే సీసీ ఫుటేజ్లో ఒక వీడియో ఆధారంగా కూడా మద్యం సేవించిన తర్వాత జరిగారన్నది ఒక ఆరోపణ వస్తుంది. కానీ ఆ పిల్లోడు అలాంటి వ్యక్తి కాదు, చాలా మంచి వ్యక్తి, కాలనీలో అందరితో కలివిడిగా ఉన్నటువంటి వ్యక్తి, ఏ తప్పు చేయనటువంటి వ్యక్తి, అందరికీ ఉపయోగపడేటువంటి శివశంకర్కి మరికొద్ది రోజుల్లోని వివాహం చేయాలన్న ఆలోచన. పూర్తి స్థాయిలో ఇద్దరు కొడుకులు, ఆ తల్లికి ఇద్దరు కొడుకుల్లో చిన్నవాడు శివశంకరు. ఆ అబ్బాయికి కూడా మొదటి అబ్బాయికి వివాహం అయింది, రెండో అబ్బాయికి వివాహం చేయాలని చెప్పేసి అని కూడా ఆలోచన చేస్తున్నారు. పెళ్లి సంబంధాలు చూడాలని ఆలోచన చేస్తున్న క్రమంలోనే పూర్తి స్థాయిలో ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధాకరమని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో చేతికొచ్చిన కొడుకు కళ్ళ ముందే ఈ విధంగా అవడం పట్ల కూడా కాలనీవాసులు కావచ్చు, అలాగే కుటుంబ సభ్యులు కావచ్చు రోధిస్తూ ఉన్నారని చెప్పవచ్చు. చాలా చాలా రోజుల నుంచి అంటే కష్టపడి పనిచేసుకున్నటువంటి కుటుంబం ఇది. ఈ నేపథ్యంలో కూడా శివశంకర్ కారణంగానే, అంటే ఎదురుగా రావడం కారణంగానే బస్సు ఢీ కొట్టింది, తర్వాత ప్రమాదం జరిగిందని చెప్పేసి అని కూడా ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. కానీ ప్రమాదం జరిగిన వెంటనే బస్సు నిలిపివేసింటే కనుక ఆ సమస్య, ఎందుకంటే మిగతా 19 మంది ప్రాణాలు కోల్పోయేటువంటి అవకాశం ఉండదు కాదు. ఒక బస్సు ప్రమాదానికి శివశంకరే కారణమని చెప్పడం భావ్యం కాదు. పూర్తి స్థాయిలో తమ కొడుకు ఏమాత్రం కూడా ఆ చావులకు కారణం కాదని చెప్పేసి అని కూడా కుటుంబ సభ్యులు తెలుపుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. కెమెరామ్యాన్ షేక్తో మల్లికార్జున్, Mega9tv, Kurnool జిల్లా.